ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. స్వాతంత్ర సమరయోధులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా రాష్ట్రపతి, ప్రధానమంత్రి సహా పలువురు నివాళులర్పించారు. పునరుత్పాదక శక్తి రంగంలో పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ అనుకూలమని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. అమరావతి నిర్మాణం, టిడ్కో ఇళ్ల కోసం హడ్కో సంస్థ పదిహేను వేల నాలుగు వందల కోట్ల రూపాయల నిధులను విడుదల చేయనుందని మంత్రి పి నారాయణ వెల్లడించారు. ప్రభుత్వ వసతి గృహాల్లోని విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి చెప్పారు. రాష్ట్రంలో నేరాల నియంత్రణకు నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నామని డీజీపీ ద్వారకా తిరుమలరావు పేర్కొన్నారు. వార్తల వివరాలు. భారత స్వాతంత్ర సమరయోధులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ నివాళులర్పించారు. బ్రిటిష్ పాలకులను ఎదిరించేందుకు తనదైన పంధాలో పోరాడిన దేశభక్తుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అన్నారు. స్వతంత్ర భారతావని కోసం ఆయన చేసిన పోరాటం అనన్య సామాన్యమని కొనియాడారు. ఇదిలా ఉండగా సత్యసాయి జిల్లా పెనుకొండలో నిర్వహించిన సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వాతంత్ర్యం కోసం నేతాజీ సుభాష్ చంద్రబోస్ చేసిన అవిశ్రాంత పోరాటం నేటికీ స్ఫూర్తిదాయకమని అన్నారు. స్విట్జర్లాండ్లోని దావోస్లో రాష్ట్ర బృందం పర్యటన కొనసాగుతోంది. దీనిలో భాగంగా Apollo Tyres vice chairman Neeraj కన్వర్తో IT శాఖ మంత్రి నారా లోకేష్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో అపోలో టైర్ల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. అనంతరం Canton of Vaud state councillor Christella, Envision C E O Lee జంగ్తో కూడా సమావేశమయ్యారు. స్విట్జర్లాండ్ నుండి సాంకేతికత, యంత్రాల తయారీకి సహకారం కోరుతున్నట్లు చెప్పారు. హార్డ్వేర్, ఎలక్ట్రానిక్స్, రైలు, రైలు విభాగాల తయారీకి సహకరించాలన్నారు. పునరుత్పాదక శక్తి రంగంలో పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ అనుకూలమని రెన్యూబుల్ ఎనర్జీ పరికరాల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని మంత్రి కోరారు. రాజధాని అమరావతి నిర్మాణం, టిడ్కో ఇళ్ల పనులకు కోసం పదిహేను వేల నాలుగు వందల కోట్ల రూపాయల నిధులను హడ్కో సంస్థ విడుదల చేయనుందని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అమరావతిలో మంత్రి నిన్న మాట్లాడుతూ ముంబైలో జరిగిన హడ్కో పాలకవర్గ సమావేశంలో నిధులు విడుదల చేసేందుకు నిర్ణయం తీసుకుందని వెల్లడించారు. రాజధాని నిర్మాణానికి పదకొండు వేల కోట్లు, టిడ్కో ఇళ్ల నిర్మాణాలకు మరో నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను ఆ సంస్థ విడుదల చేయనుందని వివరించారు. ప్రభుత్వ వసతి గృహాల్లోని విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో ఆయన నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా శాఖల్లో జరుగుతున్న అభివృద్ది పనుల గురించి చర్చించారు. సమీక్ష అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ,
సాంఘిక సంక్షేమ శాఖలో ఎన్నడూ లేని విధంగా నూట నలభై మూడు కోట్లు రిపేర్లకు ఇవ్వడం, మన జిల్లాలో పది కోట్ల పైచిలుకు ఇవ్వడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలో మనకి ఒంగోలులో డయాలసిస్ సెంటరు, అదేవిధంగా మిగిలినటువంటి ప్రాంతాల్లో ఇనిషియేషన్ డెలివరీస్ కావాలన్నటువంటి వారి మీద స్టాఫ్ శానిటేషన్, తర్వాత మీకు కావాల్సిన దాని మీద కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది. రాబోయే కొద్ది నెలల్లో ప్రకాశం జిల్లాలో ఎప్పుడు కూడా తాగునీటి కష్టాలు ఉంటాయి. పశ్చిమ ప్రాంతాలు ఇప్పుడే ప్రతి ఒక్క ప్రజలు కూడా సమ్మర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇవ్వాలనే దాని మీద కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది.
మైనారిటీలకు అందించే రుణ రాయితీ పథకాల్లో మహిళలకు ప్రాధాన్యం ఇవ్వనున్నట్లు ఆ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రతి పథకంలో కనీసం నలభై శాతం మహిళలకు చోటు కల్పిస్తామన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మైనార్టీల స్వయం ఉపాధి, నైపుణ్య ఉపాధి కల్పన కోసం మూడు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలను ఖర్చు చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని తెలిపారు. నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పన ద్వారా నలభై తొమ్మిది వేల రెండు వందల పద్దెనిమిది మంది మైనారిటీలకు లబ్ధి చేకూర్చేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి పేర్కొన్నారు. నేరాల నియంత్రణకు నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నామని రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా జిల్లా పోలీసు కార్యాలయంలో ఉన్నతాధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ చర్యలలో భాగంగా ప్రస్తుత ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకోవడం ద్వారా ప్రజలకు మరింత సత్వర సేవలు అందించవచ్చన్నారు. డిజిటల్ నేరాలను అరికట్టేందుకు కృత్రిమ మేధను వినియోగిస్తున్నామని డీజీపీ తెలియజేస్తూ,
అధికారులతో నేరాల గురించి, శాంతి భద్రతల గురించి సమీక్షించడం చాలా సంతృప్తికరంగానే ఉంది. కొత్తగా జరుగుతున్నటువంటి క్రైమ్స్ అయితేనేమి, కొంత ఎలా టెక్నాలజీని వాడుకోవాలి, పోలీసులు కనపడకూడదు, ఇన్విజిబుల్ పోలీసు ఉండాలి, చాలా మోడర్న్ కంట్రీస్ లో ఉండే విధంగా పోలీసులు ఉండాలని చెప్పి ఆయన ఎప్పుడూ అంటారు. దానికి సంబంధించిన విధంగా ఎక్కువ మ్యాన్ పవర్ ని రోడ్డు మీద కనిపించాల్సిన అవసరం లేకుండానే రిజల్ట్స్ ఎలా తెప్పించాలి అనే విషయంలో కొన్ని విషయాలు వాళ్ళకి మెలకువలు అయి చెప్పడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అనకాపల్లిలోని గోవాడ చక్కెర కర్మాగారాన్ని కొనసాగించడానికి చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. జిల్లా పర్యటనలో భాగంగా చోడవరంలోని చక్కెర కర్మాగారాన్ని మంత్రి నిన్న పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చక్కెర ఉత్పత్తి లాభదాయకం కాని పక్షంలో ప్రత్యామ్నాయంగా ఇథనాల్, బయోడీజిల్ తయారీకి అవసరమైన సహకారాన్ని అందిస్తామని తెలిపారు. ప్రతి జిల్లాను ఒక యూనిట్గా అభివృద్ధి చేసేలా ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తున్నట్లు పేర్కొన్నారు. భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఆరో తేదీన ఉదయం రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లోనూ జాతీయ పతాకావిష్కరణ చేయాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు విజయరామరాజు ఆదేశాలు జారీ చేశారు. ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, విద్యాసంస్థల ప్రధానాధికారులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని సూచించారు. స్థానిక పాఠశాలలు, పంచాయతీ, మండల కార్యాలయాల్లోనూ జాతీయ పతాకావిష్కరణ చేయాలని పేర్కొన్నారు. విద్యార్థులు ఉదయం జాతీయ గీతం ఆలపిస్తూ ప్రధాన వీధుల్లో కవాతు నిర్వహించాలని ఆయన వెల్లడించారు.
యోగా ద్వారా మానసిక శారీరక ఉల్లాసాన్ని పెంపొందించుకోవచ్చునని రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ శాప్ చైర్మన్ ఏ రవినాయుడు పేర్కొన్నారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఓ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సామూహిక సూర్య నమస్కారాల కార్యక్రమంలో ఈరోజు ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవినాయుడు పాత్రికేయులతో మాట్లాడుతూ,
ఎస్వి యూనివర్సిటీ నందమూరి తారక రామారావు గారి గ్రౌండ్లో ఏడు వేల మంది విద్యార్థులతో సూర్య నమస్కార కార్యక్రమాన్ని వివేకానంద అకాడమీ తిరుపతి వారు బ్రహ్మాండంగా నిర్వహించారు. యోగా యొక్క ఆవశ్యకతను, ఆధ్యాత్మిక చింతనను విద్యార్థులు యోగా ద్వారా వాళ్ళ మానసిక శారీరక ఉల్లాసాన్ని ఎలా పెంపొందించుకోవచ్చో, అదేవిధంగా ఆరోగ్యంగా ఉండాలంటే యోగా యొక్క ఆవశ్యకతను కూడా ఈరోజు హనుమంతరావు గారు, అదేవిధంగా చాలామంది ప్రముఖులు ఇక్కడికి విచ్చేసి యోగా యొక్క ఆవశ్యకతను వివరించడం జరిగింది.
ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకం ద్వారా యువతకు శిక్షణతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని చిత్తూరు జిల్లా నైపుణ్య అభివృద్ధి సంస్థ అధికారి గుణశేఖర్ రెడ్డి తెలిపారు. చిత్తూరులో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థల ఆధ్వర్యంలో చిత్తూరులో ప్రతి నెలా ఉద్యోగ మేళాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. రహదారి భద్రతా నియమాలను ప్రతి ఒక్కరూ పాటించాలని అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్రన్ సూచించారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా రాయచోటిలో నిర్వహించిన అవగాహన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని కోరారు. స్వీయ నియంత్రణ, జాగ్రత్తలు పాటిస్తే రహదారి ప్రమాదాలను నివారించవచ్చని ఆయన తెలియజేస్తూ,
రోడ్ సైడ్ లో పార్కింగ్ చూస్తే కూడా పోలీస్ ఎంత కష్టపడి పని చేస్తే కూడా parking cannot be we cannot stop this parking సమస్యస్. అంటే రోడ్ అటువైపు ఇటువైపు ఆపసాడుగా పార్క్ చేస్తారు వెహికల్. అదే విధంగా ఇప్పుడు మీరు చూస్తే వెహికల్స్ వితౌట్ హెల్మెట్ తిరుగుతారు బైక్స్ లో, ఏ ఆటో రిక్షాస్ కూడా ఓవర్ లోడింగ్ చేస్తారు, లేకుంటే సీట్ బెల్ట్స్ లేకుండా డ్రైవ్ చేస్తారు. మనం అందరి కొద్దిగా జాగ్రత్తగా మనం చూస్తే we can save our own life as well as others life. ఈ మెసేజ్ అందరికీ కన్వే చేయడానికి మనం రోడ్ సేఫ్టీ వాక్థాన్ కండక్ట్ చేస్తున్నారు.
రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఏడు నాటికి మలేరియా నిర్మూలన లక్ష్యంగా పనిచేయాలని రాష్ట్ర ప్రజారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ అదనపు సంచాలకురాలు డాక్టర్ ఎస్ సుబ్రహ్మణ్యేశ్వరి పేర్కొన్నారు. పార్వతీపురంలో జిల్లా వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో వైద్యాధికారులు, మలేరియా అధికారులకు నిర్వహించిన శిక్షణా కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సమావేశంలో సుబ్రహ్మణ్యేశ్వరి మాట్లాడుతూ ప్రతి రెండు వారాలకు క్షేత్రస్థాయిలో ఫీవర్ సర్వేను నిర్వహించి మలేరియా లక్షణాలున్న వారిని గుర్తించాలన్నారు. మలేరియా ప్రభావిత ప్రాంతాల్లో నీటి నిల్వలు లేకుండా చర్యలు చేపట్టాలన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. స్వాతంత్ర సమరయోధులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా రాష్ట్రపతి, ప్రధానమంత్రి సహా పలువురు నివాళులర్పించారు. పునరుత్పాదక శక్తి రంగంలో పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ అనుకూలమని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. అమరావతి నిర్మాణం, టిడ్కో ఇళ్ల కోసం హడ్కో సంస్థ పదిహేను వేల నాలుగు వందల కోట్ల రూపాయల నిధులను విడుదల చేయనుందని మంత్రి పి నారాయణ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.